నారా chandrababu Naidu గారు ఒకప్పుడు ఉమ్మడి ఏపీలోనూ ఇప్పుడు ఏపీలోనూ ప్రధాన రాజకీయ పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీకి అధినేత. ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పద్నాలుగేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. అంతేకాదు దాదాపుగా పదిహేనేళ్ల పాటు ప్రధాన ప్రతిపక్ష నేతగా కొనసాగుతూ ఉన్న వ్యక్తి. అంతేకాదు ఏకంగా యాభై నాలుగేళ్లుగా ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఆయన భార్య భువనేశ్వరి గారికి ఉన్న వ్యాపారాలు అన్నీ ఇన్ని కావు. కోడలు బ్రాహ్మణి గారితో కలిసి ఆమె వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరిస్తూ పోతున్నారు. రాజకీయంగాను వ్యాపారపరంగాను ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్న chandrababu గారికి మొత్తం ఉన్న ఆస్తిపాస్తులు ఎంతో తెలుసా? అక్షరాల తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు. స్థిరాస్తులు చరాస్తులు అన్నీ కలిపి భార్య పేరు మీద ఉన్న ఆస్తులన్నీ కలిపితే chandrababu గారి కుటుంబానికి ఏకంగా తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల ఆస్తి ఉంది. ఇక నెల్లూరు జిల్లా రాజకీయాలను శాసిస్తూ ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి లేని వ్యాపారాలంటూ ఏమీ లేవు. విద్యాలయాలు ఉన్నాయి, వైద్య రంగంలోనూ అడుగుపెట్టారు. కాంట్రాక్టుగా మొదలుపెట్టి ఆయన వ్యాపార జీవితాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ పోయారు. ఎన్నో సేవా కార్యక్రమాలను కూడా చేస్తూ వస్తున్నారు. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో పెను సంచలనాన్నే క్రియేట్ చేయడానికి రెడీ అయ్యారు. మరి ఆయన ఆస్తి ఎంతో తెలుసా? భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఉన్న ఆస్తులతో కలిపి అక్షరాల ఏడు వందల పదహారు కోట్ల రూపాయలు. ఇక నందమూరి బాలకృష్ణ గారు కానివ్వండి, రఘురామకృష్ణరాజు కానివ్వండి, చివరకు నారాయణ విద్యా సంస్థల అధినేత నారాయణ గారితో సహా ఏపీలో ప్రస్తుతం ఎన్నికల బరిలోకి దిగుతున్న అభ్యర్థులందరికీ కూడా chandrababu కంటే కాస్త తక్కువగానే ఆస్తిపాస్తులను చూపిస్తూ వచ్చారు. పులివెందుల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నామినేషన్ వేయలేదు కాబట్టి ఆయన ఆస్తుల వివరంతో ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికైతే chandrababu గారి ఆస్తుల్లో నెంబర్ వన్ అని అందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ సడన్గా lokam madhavi అనే మహిళా అభ్యర్థి జనసేన పార్టీ నుంచి nellimarla assembly నియోజకవర్గానికి నామినేషన్ వేశారు. వాస్తవానికి మొన్నటి వరకు ఆమె గురించి మీడియా పెద్దగా పట్టించుకోలేదు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అయితే ఆమె గురించిన వార్తలు కూడా లేవు. అంతెందుకు, ఆమె ఖచ్చితంగా ఓడిపోతారని కూడా టికెట్ ఇచ్చినప్పుడే విశ్లేషణలు వచ్చాయి కూడా. కానీ సడన్గా ఆమె నామినేషన్ దాఖలు చేసిన తర్వాత ఆమె సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో ఆస్తుల లెక్కలను చూసి అంతా విస్తుపోయారు. బాబోయ్, ఆస్తుల లెక్కల్లో ఇప్పటివరకు chandrababu గారిని ఎవరూ టచ్ చేయలేరు అనుకుంటే ఈ lokam madhavi గారు ఆయన్నే మించిపోయేటట్టున్నారు అని అంతా అవాక్కయ్యారు. అసలు ఎవరీ lokam madhavi, ఆమెకు ఇన్ని వందల కోట్ల ఆస్తి ఎలా వచ్చిందంటూ ఆమె గురించి, ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి ఆరా తీయటం మొదలుపెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ ఇదే nellimarla నియోజకవర్గం నుంచి lokam madhavi ఇదే జనసేన నుంచి బరిలోకి దిగారు. nellimarla నియోజకవర్గంలో గత ఎన్నికల్లో వైసీపీ నుంచి బడుకొండ అప్పలనాయుడు పోటీ చేయగా టీడీపీ నుంచి పతివాడ నారాయణస్వామి పోటీ చేశారు. ఇక్కడ గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి తొంభై నాలుగు వేల రెండు వందల యాభై ఎనిమిది ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థికి అరవై ఆరు వేల రెండు వందల ఏడు ఓట్లు వచ్చాయి. ఇరవై ఎనిమిది వేల యాభై కోట్ల మెజార్టీతో ఇక్కడ గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి బడుకొండ అప్పలనాయుడు విజయం సాధించారు. అయితే గత ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేసిన lokam madhavi గారికి వచ్చిన ఓట్లు ఎన్నో తెలుసా? అక్షరాల ఏడు వేల ఆరు వందల ముప్పై మూడు ఓట్లు. ఎస్, కేవలం ఏడు వేల ఆరు వందల ముప్పై మూడు ఓట్లను మాత్రమే గత ఎన్నికల్లో lokam madhavi గారు సంపాదించగలిగారు. వాస్తవానికి జనసేన అభ్యర్థులకు చాలా చోట్ల ఇంతకంటే గొప్పగానే ఓట్లు వచ్చాయి. ఇరవై వేల నుంచి యాభై వేల వరకు ఓట్లను రాబట్టగలిగిన అభ్యర్థులు కూడా ఉన్నారు. కానీ ఈ లోకం మాధవికి గత ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రాలేదు. పదివేల ఓట్ల మార్కును కూడా ఆమె చేరలేకపోయారు. కానీ ఈ లోకం మాధవికి ఈ ఎన్నికల్లో సీటు దక్కింది. అక్కడ టీడీపీ తరపున గట్టి అభ్యర్థులు ఉన్నా గత ఎన్నికల్లో జనసేన అభ్యర్థికి వచ్చిన ఓట్ల కంటే ఎనిమిది రెట్ల ఓట్లను ఎక్కువగా రాబట్టుకున్నా సరే లోకం మాధవికే ఇక్కడ సీటును ఇవ్వాల్సి వచ్చింది. పొత్తుల్లో భాగంగా ఆమెకు సీటు ఇవ్వాల్సిందే అని pawan kalyan గారు పట్టుబట్టారు కూడా. అయితే గత ఎన్నికల్లో డిపాజిట్ కూడా దక్కకపోయినా ఈ ఎన్నికల్లో ఆమెకు ఎలా సీటు వచ్చిందన్న దానికి కారణాలు ఏమిటన్న దానికి పెద్దగా బుర్రలో బద్దలు కొట్టుకోవాల్సిన పనేమీ లేదు. ఆమెకున్న ఆస్తిపాస్తులు, ఆమె ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అన్నవే ఆమెకు ప్రధానమైన క్వాలిఫికేషన్స్. అసలు ఆమెకు ఎన్ని కోట్ల ఆస్తి ఉంది అన్నది ముందుగా చెప్పుకుని ఆ తర్వాత ఆమె ఎవరు అన్న వివరాలను చెప్పుకుందాం. lokam madhavi అని అందరూ పిలుస్తూ ఉంటారు, కానీ ఆమె పూర్తి పేరు lokam naga madhavi. ఆమె భర్త పేరు లోకం వెంకట నాగేంద్ర వరప్రసాద్. గత ఐదేళ్ల కాలంలో lokam madhavi గారు దాదాపుగా ముప్పై ఆరు లక్షల రూపాయల మేర ట్యాక్సుల రూపంలో ప్రభుత్వానికి ఆమె చెల్లించారు. అయితే ఆమె భర్త మాత్రం ట్యాక్సులను కట్టాల్సిన అవసరం రాలేదనుకుంటా. అందుకే ఆయన ట్యాక్సులను ఏమీ కట్టలేదన్నట్టుగా ఆమె తన ఎన్నికల అఫిడవిట్లో వివరాలను బయటపెట్టారు. ఇంట్లో ఉన్న డబ్బులు, బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు, ఫిక్స్డ్ డిపాజిట్లు, పాలసీలు, బాండ్లు, బంగారు నగలు వాటి విలువ, ఇంట్లో ఉన్న కార్లు, బైకులు వాటి విలువ, ఇలా అన్నీ కలిపి లోకం నాగమాధవి గారి పేరు మీద అక్షరాల యాభై కోట్ల తొంభై ఒక్క లక్షల తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఒక్క రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక ఆమె భర్త పేరు మీద ఎనిమిది వందల ఐదు కోట్ల అరవై ఆరు లక్షల నలభై ఒక్క వేల ఆరు వందల నలభై ఒక్క రూపాయల చరాస్తులు ఉన్నట్టుగా ఆమె తన ఎన్నికల అఫిడవిట్లో లెక్కలను సమర్పించారు. అంటే భర్తతో కలిపి ఆమెకున్న ఆస్తులన్నింటినీ కలిపితే అక్షరాల ఎనిమిది వందల యాభై ఆరు కోట్ల యాభై ఏడు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల ముప్పై రెండు రూపాయల చరాస్తులు ఉన్నట్టు లెక్క. ఇక స్థిరాస్తుల వివరాలకు వద్దాం. పొలాలు, స్థలాలు, కమర్షియల్ బిల్డింగ్లు, ఇళ్ళు, ఫ్లాట్లు, వ్యవసాయ భూములు ఇలా అన్నీ కలిపితే ఆమె పేరు మీద ముప్పై ఒక్క కోట్ల నలభై ఒక్క లక్షల తొంభై ఎనిమిది వేల నూట పది రూపాయల స్థిరాస్తులు ఉన్నాయి. ఇక ఆమె భర్త పేరు మీద అయితే పది కోట్ల డెబ్బై మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల స్థిరాస్తి ఉంది. అంటే ఇద్దరి పేరు మీద కలిపి అక్షరాల నలభై రెండు కోట్ల పదిహేను లక్షల డెబ్బై ఎనిమిది వేల ముప్పై రూపాయల స్థిరాస్తి ఉన్నట్టు లెక్క. ఇక స్థిరాస్తులు, చరాస్తులు రెండూ కలిపితే lokam madhavi అలాగే ఆమె భర్త మీద పేరు మీద ఉన్న ఆస్తులన్నింటినీ కలిపితే ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల అరవై రెండు రూపాయల ఆస్తి ఉందన్నమాట. అదేవిధంగా వీరిద్దరి పేరు మీద కలిపి ఐదు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల మూడు వందల యాభై రెండు రూపాయల అప్పులు అయితే ఉన్నాయి. ఇవి lokam madhavi గారి ఆస్తి పాస్తుల లెక్కలు, అప్పుల వివరాలు. ఈ రేంజ్లో ఆస్తిపాస్తులను అధికారికంగానే వెల్లడించారంటే ఇక లెక్కల్లోకి రాని ఆస్తిపాస్తులెంత అన్నది మీ ఊహకే వదిలేస్తున్నా. సో అనధికారికంగా వీరికి ఖచ్చితంగా వేల కోట్లలోని ఆస్తిపాస్తులున్నాయని ఓ అంచనాకు రావచ్చు. అయితే ఈ రేంజ్లో ఆస్తులను కూడబెట్టిన ఈ lokam madhavi ఎవరు, అసలు ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఆమె ఏం చేసి మరి ఇంత ఆస్తిని సంపాదించగలిగారు అన్న వివరాలను ఇప్పుడు చూద్దాం. lokam naga madhavi గారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో ఏయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేశారు. సిఎస్సి కోర్సులో బీటెక్ కంప్లీట్ చేశారు. బీటెక్ పూర్తయిన మరుసటి ఏడాది ఇస్రోలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగాన్ని మొదలుపెట్టారు. అయితే రెండేళ్ళు మాత్రమే ఆ ఉద్యోగాన్ని ఆమె చేశారు. ఆ తర్వాత ఆమెకు పెళ్ళైంది. లోకం వెంకట నాగేంద్ర వరప్రసాద్ను ఆమె పెళ్లి చేసుకున్నారు. ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జన్మించారు. అంటే భార్య lokam madhavi కంటే ఈయన ఓ ఏడాది చిన్న. అవును, తనకంటే వయసులో ఓ ఏడాది చిన్న అయినా సరే ఆమె ప్రసాద్ గారిని పెళ్ళాడారు. అందుకు కారణం బహుశా ప్రేమ పెళ్ళే అయి ఉండవచ్చు, లేక బంధువులు అయినా కానీ అయి ఉండవచ్చు. ఎందుకు ఈ అనుమానం వచ్చిందంటే lokam madhavi గారి క్లాస్మేటే ఈ ప్రసాద్ గారు. ఈయన కూడా ఏయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే సిఎస్సి కోర్సును కంప్లీట్ చేశారు. బహుశా ఆ సమయంలోనే వీరిద్దరూ ప్రేమించుకుని ఉంటారు, ఒకే క్లాస్ కదా. ఇక ఆ తర్వాత ఆయనకు టీసీఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం వస్తే ఆమెకు ఇస్రోలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ వచ్చింది. ఆ తర్వాత వీరిద్దరికీ పెళ్ళైంది. అమెరికాకు వెళ్ళిపోయారు. అమెరికాలో పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు సంవత్సరాల్లో కెంట్ స్టేట్ యూనివర్సిటీలో ఎంఎస్ను ఇద్దరూ కలిసి పూర్తి చేశారు. ఆ తర్వాత ప్రసాద్ గారేమో అమెరికాలోని డెట్రాయిట్లో మిరాకిల్ సాఫ్ట్వేర్ సిస్టమ్స్ అనే కంపెనీని ప్రారంభించారు. మాధవి గారిది కూడా అదే చదువు కాబట్టి, అవే ఉద్యోగాలు చేసిన అనుభవం ఉంది కాబట్టి భర్త కంపెనీ కోసం తన వంతు కృషిని చేశారు. ఆ తర్వాత ఆ కంపెనీ శాఖలను ఏపీలోనూ విస్తరించారు. రిషికొండ, భోగాపురంలో మిరాకిల్ సాఫ్ట్వేర్ సిస్టమ్ శాఖలను పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలోనే ప్రారంభించారు. ఆనాటి నుంచి ఇప్పటి వరకు ఆ సాఫ్ట్వేర్ కంపెనీని వృద్ధి చేసుకుంటూ పోయారు. అమెరికాలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా ఆ కంపెనీ శాఖలను ప్రారంభించారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఆ కంపెనీలో ఏకంగా రెండు వేల ఐదు వందల మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో భోగాపురంలోనే మిరాకిల్ ఎడ్యుకేషన్ సొసైటీ గ్రూప్స్ ఇన్స్టిట్యూషన్స్ను ఆమె ప్రారంభించారు. ఆ కాలేజీకి ఆమె సెక్రటరీ, కరస్పాండెంట్ కూడా. ఆమె భర్త ప్రసాద్ గారు దీనికి చైర్మన్. ఆమె కానీ ఆమె భర్త కానీ టెక్నికల్గా కింగులు. సాఫ్ట్వేర్ టెక్నాలజీ వీరికి కొట్టిన పిండి. E R P, S O A, enterprise architecture web services, S A P, E I D, e commerce, S D L P వంటి అన్నిటిలోనూ వీరిద్దరూ ఆరితేరిన వారు. వీరిద్దరి భాగస్వామ్యంలో ఓ రేంజ్కి ఎదిగిపోయిన మిరాకిల్ సాఫ్ట్వేర్ కంపెనీ విలువే అక్షరాల ఎనిమిది వందల కోట్ల రూపాయలుగా తన ఎన్నికల అఫిడవిట్లో ఆమె వివరాలను వెల్లడించారు. మిగిలిన ఆస్తి అంతా కంపెనీ ద్వారా వచ్చిన లాభాలతో కూడబెట్టిందన్నమాట. ఇది lokam madhavi బ్యాక్గ్రౌండ్. కోట్ల కోట్ల రూపాయల ఆస్తి ఉంది. రాజకీయంగానూ కాస్త పలుకుబడి ఉంటే తమ వ్యాపారాలకు కలిసి వస్తుందనో లేక సేవా కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశంతోనో lokam madhavi గారు గత ఎన్నికల సమయంలోనే రాజకీయాల్లోకి వచ్చారు. గత ఎన్నికల్లోనే nellimarla నుంచి పోటీ చేశారు. రాజకీయాలకు కొత్త కావడంతో పాటు జనసేన కార్యకర్తల అభిమానాన్ని కూడా చూరగొనడంలో ఆమె ఫెయిల్ అవడం వల్లే గత ఎన్నికల్లో ఆమెకు డిపాజిట్లు కూడా రాలేదు. అయితే ఈ ఐదేళ్లలో కూడా ఆమె నెల్లిమర్లని నమ్ముకుని రాజకీయాలు చేస్తూ ఉండటంతో ఆమె పేరు nellimarla జనాలకు సుపరిచితమే అయింది. ఈ ఎన్నికల్లోనూ సిట్టింగ్ ఎమ్మెల్యే బడుకొండ అప్పలనాయుడికి jagan టికెట్ ఇచ్చారు. కూటమిని తరపున Lokam Madhavi గారు పోటీ చేస్తున్నారు. మరి ఈ ఎన్నికల్లో అయినా ఆమె గెలుస్తారో లేదో అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి lokam madhavi గారి బ్యాక్‌గ్రౌండ్, అలాగే ఆమెకు ఇంత ఆస్తి ఎలా వచ్చిందనే దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.